సీతాఫలాలు మస్తు టేస్ట్ ఉన్నాయి. ఒకసారి విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్ సైడ్ చాలా చెట్లు ఉండే. సో చెట్లకు మస్తు మంచి కాయలు కాసాయి. అనుకోకుండా ఆ విలేజ్కి వెళ్ళిన అక్కడ ఏంటంటే చాలా మంది సీతాఫలాలు తెంపుతున్నారు. సో అన్న వాళ్ళని అడిగిన, కచ్చకాయలు అంటే కాదు పండుకాయలు అని చెప్పేసి ఈ తాతయ్య తింటున్నాడు. తర్వాత ఇక్కడ ఈ అన్న ఏంటంటే తెంపుతున్నాడు. ఇప్పుడు సీతాఫలాల సీజన్ కాబట్టి రోడ్ సైడ్ చూస్తే ఏంటంటే చాలా రేట్లు ఉన్నాయి. సో చాలా మంది ఏం చేస్తున్నారు అంటే ఈ విలేజ్ సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఎగబడుతున్నారు చెట్లకి. చెట్లకే మంచి టేస్ట్ ఉన్నాయి. వెళ్ళి మాట్లాడినందుకు నాకు ఒక పండు ఇచ్చిండు, తిని చూసిన మస్తు టేస్ట్ ఉండే. సో తర్వాత నేను కచ్చకాయలు తెంపిన, కచ్చకాయలు తెంపొద్దన్న బాగుండవు పండు వండవు అని చెప్తే, లేదన్నా లైట్ నేనైతే మక్క పెడతా అని చెప్పేసి తీసుకుంటే, అన్న కచ్చకాయలు అసలు తెంపకన్నా మంచి పండుని చూసి అంటే అన్న కూడా నేను చెప్పుకున్నాడు. అసలు కవర్ తెచ్చుకున్న హెల్మెట్ మొత్తం నిండిపోయిందంటే, లేదన్నా నేను నార్మల్ అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినా అన్నాడు. సో నేను అన్ఎక్స్పెక్టెడ్ వచ్చినా కాబట్టి నాకు 2-3 పండ్లు ఇచ్చిండు, తింటుండే మస్తు ఉన్నాయి. అన్న ఇంకా పండ్లు ఉన్నాయంటే ఉన్నాయి తమ్ముడు తెంపుతా అని చెప్పేసి పైకి ఎక్కి మరీ తెంపుతున్నాడు అన్న. ఇక్కడైతే హెల్మెట్ మొత్తం నిండిపోయింది అన్నదైతే. కవర్ తెచ్చుకుంటే బాగుంటుండే అన్న, నువ్వు బయట పోయి అమ్మ అమ్ముకుంటే మస్తు గిరాకీ అంటే లేదు ఇంట్లోకే అని చెప్పేసిండు. సో మళ్ళీ ఎక్కిన అన్న మళ్ళీ ట్రై చేసిన మస్తు పనులు ఉన్నాయి ఆడ. నాకు ఇస్తున్నాడు నేను తింటూనే ఉన్నా మస్తు ఉంటుండే. ఎందుకంటే ఆ సీతాఫలాలు ఇంకా మక్కలేదు, ఎందుకంటే మక్కతో చాలా టేస్ట్ ఉంటాయి. నార్మల్గా పైన పైన మక్కి, ఎందుకంటే అక్కడ ఉన్న ఉడతలు కానీ పిట్టలు కానీ తింటుంటాయి కదా బాగా మక్కినప్పుడు. ఈ సీతాఫలాలని కోతులు అయితే అసలు ఉంచవు కదా. సో ఇక్కడ ఏంటంటే చాలా వరకు చాలా ఉన్నాయి, చాలా వరకు కచ్చకాయలు దొరికినాయి నాకైతే. అన్నకైతే లక్కీ చాలా, ఎందుకంటే అన్నకి చాలా వరకు పనులు తెంపుకున్నాడు స్టార్టింగ్ వచ్చింది కాబట్టి. సో నువ్వేం బాగా తమ్మి పోయినప్పుడు నేనైతే 2-3 ఇస్తాను నువ్వు వెళ్ళేటప్పుడు అని చెప్పిండు. ఇంకా ట్రై చేసినా కానీ అన్ని కచ్చకాయలు ఉన్నాయి. ఇక్కడ తెలిసిన వాళ్ళైతే చాలా వరకు వచ్చి తెంపుకుంటున్నా ఉన్నారు. ఈ అన్న అయితే ఇంకా తెంపుతూనే ఉన్నాడు, నేనైతే ఎక్కుతూనే ఉన్నా. నాకైతే ఒక్క పని కూడా దొరకలేదు. అన్ని కచ్చకాయలు చూసారు ఎన్ని ఉన్నాయో. సో 4-5 కచ్చకాయలు దొరికాయి నాకు. ఒకటే మంచి పండు ఉంది. అన్నీ ఏంటంటే తీసుకొస్తాను మంచిగా ఉంటుంది అని చెప్పేసి నాకు ఇచ్చిండు. ఆ తాత అయితే మంచి మంచి పండ్లు అయితే టవల్ కట్టుకుంటున్నాడు, నాకు ఇస్తా అని చెప్పినారు వాళ్ళు. ఈ అన్న వాళ్ళు ఇదే ఊరు అంట, వేరే ఊరు అయితే చాలా మంది తిడతారు కదా. సో ఇదే ఊరు కాబట్టి ఇలా నడిచింది తెంపుకున్నా. నాకైతే 2-3 పండ్లు ఇచ్చిండు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే మంచి మనుషులు అరుదుగా దొరుకుతారు, నీకు రాసిపెట్టింది ఎవ్వరు లాక్కోలేరు.